లేకపోతే నాకు ఇట్లా డబుల్ గేమ్లు ఆడేది రాదు, నేను చేయను అట్లాంటివన్నీ. నిజంగా నేను నా డ్రైవర్ కొట్టినాడని నాకు తెలుసానంటే నాలో ముందు ఆవేశం ఉండింటే రాయచోట్ల ఆఫీస్ ఉండిండదు, వాళ్ళ ఊర్లో ఇల్లు ఉండిండదు. నేను మీ ధైర్యంగా చెప్తా. నా మీద నా మీద నిన్న కేసు పెట్టినారు, నిన్న పెట్టినారు కేసు. ఏం కేసు పెట్టినారు? మన డ్రైవర్ను కొడితే వాడు ఫోన్ చేస్తే ఆడికి పోయి మళ్ళా బండ్లో ఎక్కించుకొని వచ్చిన. వచ్చేటప్పుడు ఠాణా దగ్గర మనోళ్ళు వందలాది మంది మైనార్టీ సోదరులు అందరూ బండి ఆపితే అందరం నడుచుకొని పోదామంటే అందరం ఠాణా కాడ దిగి నడుచుకుంటా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ ఇప్పించిన నిన్న. దాన్ని కూడా పెట్టుకొని పోలీసు వాళ్ళు ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏ సెక్షన్ నాకు తెలియదు, ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి మీరు ఇట్లా పోకూడదు సార్ అని చెప్పి డిఎస్పీ నా మీద కేసు పెట్టాడు. మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు సలావుద్దీన్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నా. అట్లా ప్రతి ఒక్క తాన కవ్వింపు చర్యలు చేస్తారు. దానికి మనం అదరాల్సిన అవసరంలే, బెదరాల్సిన అవసరం లే. ఎందుకంటే మగోళ్ళతో మనం యుద్ధం చేస్తాం, ఆడింగలోళ్ళతో కాదు. వాడు అవతల ఆడింగలోడే నేను చెప్తున్నా, వానితో యుద్ధం చేయడం పెద్ద పని కాదు. వాడికి ఎప్పుడు పెదాలు ఎండిపింటే తడుపుతానే ఉంటాడు నాలుగుతో. వానితో మనకు అవసరంలే. మనం ప్రజాక్షేత్రంలో పోదాం. మన టార్గెట్ లక్ష ఓట్లు, లక్ష ఎనభై వేలు ఓట్లు, లక్ష అరవై డెబ్బై వేలు ఓట్లు పోలైతే మన లక్ష్యం ఏంటంటే లక్ష మంది మన తరపున తూగల ఓట్లు పడాల. ఈసారి మన సిద్ధాంతం అది. ఇంకోటి కూడా శ్రీకాంత్ రెడ్డికి చెమట పట్టే న్యూస్ ఒకటి చెప్తున్నా, ఈ రోజుకి కూడా చెప్తానా, మల్లూరమ్మ సాక్షిగా చెప్తానా, అబద్ధం చెప్పాను. నీ పార్టీలో, నీ వైసీపీ పార్టీలో ఉండే ముప్పై నుంచి నలభై పర్సెంట్ మంది లీడర్లు నాతో టచ్ లో ఉండారు. ముప్పై పర్సెంట్ ముప్పై నుంచి నలభై పర్సెంట్ ముప్పై మంది ముప్పై నుంచి నలభై పర్సెంట్ లీడర్లు నాతో టచ్ లో ఉండారు. నువ్వు ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మనసైనా మారుస్తావా అని నేను అడుగుతాను. మార్చలేవు, నువ్వు మార్చలేవు. బట్ వైసీపీలో ఉండే ఈ రోజు అందరూ ముందు మా దగ్గర ఉన్నోళ్ళే, మా కుటుంబంలో ఉన్నోళ్ళు రెండు వేల తొమ్మిదిలో కానీ మొన్న పంతొమ్మిదిలో కానీ నీకోసం మేము పనిచేసినాం. మాకు కష్టం వచ్చి మాకు టికెట్లు రాక నీ దగ్గర తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు వాళ్ళు కూడా పాపం బేషరతుగా రాత్రిలో ఒంటి గంటకు వచ్చి కలుస్తాండ్రు, ఫోన్లు చేస్తాండ్రు, వాళ్ళ బంధువులు మన దగ్గరికి పంపి చెప్తాండ్రు, ఈ దరిద్రపు ముండా కొడుకు పోవాలపై ఎట్ట తిరిగి ఓడగొడతాం వీని, నువ్వు అడిగినా అడగకపోయినా నేను ఓడగొడతామంటాను. అందుకు మనం ధైర్యంగా ఉండాలా. మన మనకు ఒకటే ఉండే రెండు లక్షల యాభై వేలు ఓట్లలో వైసీపీ నుంచి ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లు మనకు పడతాను. ఇది మీరంతా మల్లూరమ్మ సాక్షి, నీ అబద్ధం చెప్పను, నాకు నమ్మకం ఉంది. ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క మండలం నుంచి మన దగ్గర ఉండారు. వాడు గుండెలు బయలుపోవాలి వానికి. వాడు అనుకుంటాడు అందరికి చిన్న చితక్కు కూడా ఫోన్ చేస్తాడు, అది ఎట్లా ఇది ఎట్లా అంటాడు. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు నిజాయితీ పరునివి, నువ్వు మంచోని అంటే ఈరోజు నిన్ను ప్రజలు, నీ పార్టీ కార్యకర్తలు నిన్ను నమ్మింటారు. నువ్వు వాళ్ళకు కూడా ఏం చేయాలా, ఐదారు మంది చెంచాగాళ్ళకి తప్పక నిజాయితీగా వైసీపీలో పనిచేసిన మన తెలుగుదేశంలో ఉన్నట్టు సన్న కార్యకర్తలు ఉన్నట్టు ఆ పక్కలు కూడా ఉంటారు పాపం. వాళ్ళని మనం తప్పులు పట్టకూడదు. వాళ్ళు ఏదో కులాన్ని చూసో, రాజశేఖర ఫోటో చూసో, గోత్రాన్ని చూసో పాపం వేసింటారు ఓట్లు. అట్లా వాళ్ళని కూడా వీడు మభ్యపెట్టి పారేసినాడు. కాబట్టి తప్పకుండా మనకు అక్కడి నుంచి కూడా ఓట్లు వస్తాయి. మన గలాటాలు వద్దు, మనం ఏదైనా న్యాయబద్ధంగా ఎలక్షన్ పోరాడదాం. తప్పకుండా మనకు విజయం అయితే మనదే. మీరు రాసి పెట్టుకోండి. ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎక్కడ ఇంత ఊపైతే ఎప్పుడూ లేదు. యా ఊరికి పోయినా యా పల్లెకి పోయినా కూడా ఒకటే చెప్తాను, ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తామంటారు. అందుకు ప్రజల్లో చైతన్యం వచ్చింది. గాలి వచ్చిన తర్వాత ఇలాంటి ఫ్యాన్లు పనికిరావు. ఇప్పుడు ఇంత గాలి వచ్చింది, ఎన్ని ఫ్యాన్లు తెచ్చే పనికొస్తారు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఏసీ పెట్టినా కూడా ఇంత చల్లగా లేదు. ఇట్లా ఫ్యాన్లు ఇప్పుడు పనికొచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం గాలిలో ఫ్యాన్లు అన్ని ఆపేయాల్సిందే, ఈ గాలి అట్లుంది ఇప్పుడు. అందుకు మనం ఒకటే చేయాల, ఉండే ముప్పై రోజుల్లో గ్రామ స్థాయిలో మీరందరూ పోవాలా. ఏందిరా బాబు మనం చూసిన కష్టమేంది, రేపు రాబోయే కాలంలో మనకు మంచి జరుగుతుంది. నేను మీ అందరికీ ఒకటే చెప్తాను, నేను ఎవరి మీద అజమాయిషి చలాయించాను. నా జీవితంలో ఇరవై సంవత్సరాల్లో నేను ఎవరితో అన్నా కొట్లాడింటే, ఎవరితో అధికారులతో యుద్ధం చేసినా ఇంకోరితో చేసినా నేను ఏ రోజు వీడు ఏ పార్టీ వాడని ఎప్పుడు అడగల. ఏదైనా సమస్య వస్తే నేను టెంప్ట్ అయ్యి మీ సమస్యగా నా సమస్య అనుకొని నేను పోరాడినా. ఏ పదవి లేకుండా కూడా నేను ఏ రోజు రాయచోటి నా ఆఫీస్ మూసుకొని పోలా. నాకు ప్రజలు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నా పనిలో నేను చేసుకుంటా వచ్చినా. ఈరోజు నాకు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చినారు. నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పిన, సార్ నేను నా జీవితంలో ఇరవై సంవత్సరాల్లో ఎంత కష్టపడినానంటే టికెట్ కోసం నా జీవితం అంతా టికెట్ టికెట్, ఈ ఐదేళ్ళు పోతే వచ్చే ఐదేళ్లకు పోటీ చేసి చేసి అలసిపోయినా సార్, మీ వల్ల నాకు టికెట్ వచ్చింది. నేను మీ పేరు నిలబెడతా, వచ్చే ఐదేళ్ళకైతే మిమ్మల్ని టికెట్ అడగను సార్, ఇంట్లో కూర్చుంటే ఇచ్చే నిలబడతా, లేకపోతే నిలబడను సార్ అని చెప్పిన. నా బిడ్డల సాక్షిగా చెప్పిన చెప్తానా. ఎందుకంటే నేను నాకు బాధ తెలుసు, ఎందరి దగ్గర అనిపించుకున్నా ఎందరి దగ్గర అవమానపడినానో నాకు తెలుసు. ఈ రోజు కూడా నాకు ఒకటే తృప్తి, ఏమన్నా మనం రేపు వచ్చిన తర్వాత మీ అందరికి ఏదన్నా ఉడత భక్తికి ఏదైనా సాయం చేయాలా, మనులు మాణిక్యాలు మేడలు కట్టించలేకపోయినా మీరు ఏడన్నా ఆఫీసులకు పోయినా పోలీస్ స్టేషన్కి పోయినా ఆడ పది రూపాయలు డబ్బు ఇవ్వకుండా గౌరవంగా పని చేసుకునేట్టుగా మీకు పని చేస్తా.
ఇంకా అంతకంటే పెద్ద పెద్ద హామీలు నేను ఇవ్వలేను. ఎందుకంటే పైన గవర్నమెంట్ ఉంటుంది, వాళ్ళు ఇస్తారు. రోడ్లు, కాలువలు, నీళ్లు అనేటివి పైన వస్తూ ఉంటాయి, ఏ నాయకుడైనా చేస్తాడు. బట్ మీకు వ్యక్తిగతంగా మీ మనసులు సంతోషంగా ఉండాలనుకుంటే, మీ ఇళ్లలో పెళ్ళాం బిడ్డలతో మీరు హ్యాపీగా ఉండాలనుకుంటే రాజకీయ నాయకులు మీ జీవితాల్లో జోలికి పోకూడదు. ఇప్పుడు పోతానే ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక సమస్య పెడతా వచ్చినారు. ఆ సమస్యలు పోవాలా. ఆ సమస్యలు పోవాలంటే రేపు అధికారులంతా నిష్పక్షపాతంగా మనకు పనిచేయాలి. పని చేయాలంటే రేపు మనకు అధికారం వచ్చేప్పుడు తప్పకుండా పనిచేస్తారు. నా లక్ష్యం అదే. రేపు మనం అధికారం లేక వస్తానంటే మీ భూములు ఎవరైతే పోయినాయో ఛాలెంజ్ చేస్తారా? మీ భూములు మీ భూములు ఎవరు పోగొట్టుకున్నారో ఆన్లైన్లు కానీ గీన్లైన్లు ఏవుడు ఏవుడు తీసేసినాడో మీ భూములు, మీ మీద దొంగ కేసులు ఎవడు పెట్టినాడో, మీరు ఏడైతే భంగపాటు పడినారో, ఏడైతే అవమాన పడినారో అదే తన కాలు మీద కాలు వేసుకొని మీసాలు వెళ్ళేసట్టు చేపిస్తా. ఫస్ట్ ఆరు నెలలే మన టార్గెట్, ఆరు నెలలే. ఫస్ట్ ఆరు నెలల్లోనే గవర్నమెంట్ ఎట్లా పెడుతుందో రచ్చబండని గడప గడప అని జగన్మోహన్ రెడ్డి పెట్టాడు మంది గడప గడప అని. గడప గడప పెట్టి వాళ్ళ ఆయన ఏమీకుండా ప్రభుత్వం సొత్తిచ్చినాడు. నేను చెప్తాను ఏంటంటే, నేను కూడా గడప గడపకు వచ్చి ఈ ఐదేళ్లలో మీ గడపల్లో వాళ్ళు ఏం చేశారో అన్యాయాలన్నీ కనుక్కొని అవి మీకు మళ్ళీ ఇప్పించేదానికి ప్రయత్నిస్తా తప్పకుండా. అది ఎందుకు ప్రయత్నిస్తానంటే రాజకీయ నాయకులు అనే వాళ్ళం ఒక తండ్రిలాగా ఉండాల. మీకు మీ నాయనగారు మీ తాతల గారు ఇచ్చిన భూములు కొట్టేసేదానికి నా కొడుకులు ఎవరని నేను అడుగుతున్నా. మీ భూములు నేను కూడా నేను కూడా ఒక స్థాయి వరకు నా ఎమ్మెల్యే గిరి ఉపయోగించాల్సిందే. మిగతాది మాకు హక్కు ఏమి ఉండదు మీ మీద. అంటే మీ మల్లూరు రోడ్లోనో కొత్తపల్లి రోడ్లోనో ఈరోజు ఎకరా కోటో రెండు కోట్లు అయిందంటే అది ఎవరో ఎమ్మెల్యేల వల్ల అవుతారు చెప్పండి? మీ అదృష్టం అయింది. అట్లాంటప్పుడు తినే భాగ్యం మీకు కల్పించడంలే. ఎవడో ఒకడు వస్తాడో దాన్ని కొట్టేయడం, ఇంకోటి అమ్ముకోవడం, ఇంకోటి ప్లాట్లు వేసుకొని తినడం. రాయచోటి నియోజకవర్గంలో ఛాలెంజ్ చేసి చెప్తాను, ఆరు మండలాల్లో ఎవరైతే కన్నీళ్లు గార్చుకొని భూములు పోగొట్టుకున్నారో అవన్నీ వెనక్కి తెప్పికపోతే నా పేరు రాంప్రసాద్ రెడ్డి కాదని మీకు సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఎక్కడ చూసినా దాడులు ప్రతి ఒక్క, మొన్నైతే రాయచోట్లో వేరే మైనార్టీస్ వాళ్ళ మీద ఆ పక్క.